హలో ఆల్, ఈరోజైతే మేము గొల్లపూడిలో ఉన్న విజయవాడ ఉత్సవ్కి అయితే వెళ్ళాము. గొల్లపూడిలో ఎక్స్పో గ్రౌండ్స్లో ఈ ఉత్సవం అయితే పెట్టారు. మేము వెళ్ళింది లాస్ట్ డే కాబట్టి స్టాల్స్ ఎక్కువ లేవు. సో స్టార్టింగ్ విత్ లండన్, ప్యారిస్లో ఉన్న ఈఫిల్ టవర్తో స్టార్ట్ చేశారు. అంబియన్స్ అయితే సూపర్ ఉంది. ఇంకా మేము వెళ్ళింది లాస్ట్ డే కాబట్టి ఎక్కడ స్టాల్స్ అంటే అంతగా ఏం లేవు, లైట్ లైట్గానే ఉన్నాయి. ఇక్కడ ఫుల్ హడావిడి ఉంది. మేము వెళ్ళేటప్పుడే ఫుల్ ట్రాఫిక్. ఈరోజు లాస్ట్ డే కాబట్టి our respected CM Chandrababu Naidu అయితే వస్తారన్నారు. మాకు తెలియదు ఆయన వస్తారని. వెళ్ళాక తీరా వెళ్ళాక తెలిసింది. డాడీ రావడం కుదరలేదని చెప్పి నేను మమ్మీ ఇంకా లోపలికి వెళ్ళాం. డాడీ సగమే వచ్చారు. ఎక్స్పో లోపలికి రాలేదు, ఈఫిల్ టవర్ దాకే ఉన్నారు డాడీ. నేను మమ్మీ వెళ్ళాము. ఏమున్నాయో అని చూస్తుంటే ఆడ కాన్సర్ట్ జరుగుతుంది. ఇంకా కాన్సర్ట్ స్టాల్స్ ఎక్కువ ఏం లేవు, అవి గేమ్స్ అండ్ ఒకే ఒక్క 2-3 స్టాల్స్ ఉంటాయి. ఇది ఒకటేమో జ్యువెలరీ స్టాల్, ఇంకేం లేవు అక్కడ. అక్కడ కాస్ట్ కూడా మామూలుగా లేవు. జ్యువెలరీ స్టాల్, ఇంకేంటి పికిల్ స్టాల్ అవి ఉన్నాయి. అండ్ మిగిలినవి గేమ్స్.
రేట్లు కూడా బాగా ఉన్నాయి.
అంతకుమించి అక్కడ ఏం లేదు. మేము ఏదో ఉంటుంది అని చెప్పి అంత ట్రాఫిక్లో కూడా కష్టపడి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ ట్రాఫిక్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఆల్సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. ఇప్పుడు మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.